హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఇంకొక రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అదే తెలంగాణ పెళ్ళిళ్ళ స్పెషల్ బగారా రైస్. ఇది నాన్ వెజ్లకే కానీ వెజ్లకే కానీ సూపర్గా ఉంటుంది. ఇది ఎలా రెడీ చేసుకుందామో ఒకసారి మనము రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇది బగారా రైస్ రెడీ చేసింది బాస్మతి రైస్తో చేసినాను. ఒకవేళ మీరు సోనా మసూరితో చేసుకున్నా కూడా బాగా వస్తుంది. కాకపోతే మనం తీసుకునే రైస్ ఐటమ్ మాత్రము రైస్ పాతది తీసుకోవాలి. కొత్తది తీసుకుంటే మాత్రం ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా పుల్లలు పుల్లలుగా రాదు, అంటుకొని వస్తుంది. పాత రైస్ అయితే ఇట్లా పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని నేను వన్ కేజీ బాస్మతి రైస్కి వన్ కప్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రైస్ కొంచెం పుల్లలు పుల్లలుగా రావాలి అని అంటే మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలైచీలు, స్టార్ ఫ్లవరు, అట్లాగే బిర్యానీ ఆకు. మీరు ఒకవేళ రైస్ నేను వన్ కేజీకి సరిపడా రైస్కి నేను అంటే మసాలా తీసుకున్నాను. మీరు మసాలా క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకున్న రైస్ మనం రైస్ ఎంత తీసుకుంటామో దాని క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేసుకుంటే సరిపోతుంది మసాలాది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కొత్తిమీర, పుదీనా, కలమాకు కలిపిన అంటే అవి కట్ చేసి పెట్టుకున్నది ఒక కప్పు మాత్రం తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ రైస్ ఐటమ్ బగారా రైస్కి మనము ఫ్లేమ్ అస్సలు తగ్గించొద్దు, హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ కొత్తిమీర కలమాకు ఉంటుంది కదా, మసాలా గరం మసాలా ఏదైతే ఉందో అది మాడిపోకుండా కలర్ చేంజ్ కాకుండా మాత్రం చూసుకుంటూ చేయాలి. నేను ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒకవేళ మీరు కారం ఎక్కువగా ఉన్న మిరపకాయలు తీసుకుంటే మాత్రం మధ్యలోకి ఘాటు పెట్టేసుకోండి. నేను సన్నయి తీసుకున్నా కనుక నేను అట్లనే వేసేసినాను. ఇంకోటి బగారా రైస్కి మెయిన్ ఫ్లేవరు అట్లాగా టేస్ట్ రానికి మెయిన్ రీజన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది అప్పుడే మనం రెడీ చేసుకున్నదైతేనే ఆ టేస్ట్ బగారా రైస్కి వస్తుంది. కానీ మనము అంటే మనము ఒక వారం పది రోజుల పెట్టి వేస్తే మాత్రం ఆ టేస్ట్ అస్సలు రాదు. అప్పటిదప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నా లేదా రోట్లో నూరేసుకున్నా కూడా మంచి అంటే ఆ ఫ్లేవర్ మాత్రం బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా వేగిపోవాలి, అంటే కలర్ చేంజ్ కావద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ది నార్మల్గా వేగితే చాలు, అంటే మరీ బ్రౌన్ కలర్గా రావాల్సిన అవసరం లేదు, మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా మాత్రమే అంటే మసాలా అంతా వేగాలి. ఇప్పుడు ఇందులోకి నేను వన్ కేజీ రైస్కి నేను ఆరు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. అంటే మనం ఏ కప్పుతోటైతే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి మనము అంటే నీళ్లు తీసుకోవాలి. నాకు వన్ కేజీ రైస్కి నా నేను తీసుకున్న గ్లాస్కి నాకు నాలుగు గ్లాసుల రైస్ వచ్చింది. నేను అందుకే ఆరు గ్లాసులు తీసుకున్నాను వాటరు. ఒకవేళ మీరు కొత్త రైస్ తీసుకుంటే మాత్రం వాటర్ క్వాంటిటీ తక్కువ చేసుకోండి. ఎందుకంటే మనకు రైస్ పుల్లలు పుల్లలుగా రావాలి అని అంటే మనకి మసాలా ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంటో నీళ్లు కూడా. బగారా రైస్ పర్ఫెక్ట్గా రావాలి అని అంటే మాత్రము అది హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇంకొకటి ఏంది అంటే మనం తీసుకున్న రైస్ మనం తీసుకునే వాటర్ మీద చాలా డిపెండ్ అయి ఉంటుంది. మనం రైస్ కొత్త రైస్ తీసుకుంటే అది మెత్తగా అయిపోతుంది వాటర్ ఎక్కువైనా కూడా. అది మనం తీసుకున్న రైస్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. రైస్ చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేను వన్ కేజీ బియ్యానికి ఆరు గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను కదా. ఇంకొకటి దీంట్లో మాత్రం కల్లుప్పు మాత్రమే వేయాలి, సన్నుప్పు అస్సలు వాడకూడదు. ఏ రైస్ ఐటమే కానీ ఏది చేసినా కూడా కల్లుప్పు వేస్తే ఆ టేస్టే వేరేగా వస్తుంది. ఒకసారి వేసి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్. ఇప్పుడు మనం వెసరు మాత్రము హై ఫ్లేమ్లో పెట్టినాం కనుక శనా అంటే శనా వేడయింది. ఇప్పుడు ఇందులోకి నేను పది నిమిషాల ముందు కడిగి పక్కన పెట్టేసుకున్న బాస్మతి రైస్ ఇందులోకి వేసుకుంటున్నాను. అది రైస్ మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం తీసుకున్న వాటర్ క్వాంటిటీ నాకు సరిపోతుంది. ఒకవేళ మీకు అర్జెంటుగా కాకుండా కొంచెం స్లోగా చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం మీరు రైస్ నానబెడితే అది అంటే మధ్యలోకి విరిగిపోతుంది. అది బాస్మతి రైస్ అయితే విరిగిపోతుంది. సోనా మసూరి అయితే మనకేం కాదు, కానీ బాస్మతి రైస్ అయితే మాత్రం మధ్యలోకి విరిగిపోతుంది. అందుకే నేను ఏం నానబెట్టుకోలేదు, జస్ట్ పది నిమిషాల ముందు కడిగి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉండాలి, ఫ్లేమ్ అస్సలు తగ్గించకూడదు. అంటే మనం లాస్ట్లో మాత్రమే ఫ్లేమ్ తగ్గించాల్సి ఉంటుంది, మధ్యలో మనం తగ్గించవలసిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఊకే కూడా కలపొద్దు దీన్ని, మధ్యలో ఒక్కసారి రెండు సార్లు మాత్రం ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా రైస్ని కిందికి మీదికి ఒకసారి కదిపితే సరిపోతుంది. మరీ ఎక్కువ కలిపినా కూడా రైస్ మధ్యలోకి ఇరిగిపోతుంది. ఇది హై ఫ్లేమ్లో పెడుతున్నాం కనుక ఈవెన్గా కుక్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా అసలు రైస్ సమానంగా ఉడుకుతూ ఉంది, ఎక్కడ అంటే కొంచెము ఎక్కువ తక్కువ కాకుండా ఈవెన్గా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు నేను తీసుకున్న బియ్యానికి నేను తీసుకున్న వాటర్ సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్లేమ్ తగ్గించి నేను పది నిమిషాలు స్టవ్ మీద లో ఫ్లేమ్లో మాత్రమే పెడతాను, ఎందుకంటే రైస్ మొత్తము అది అంటే ఉడికిపోవాలి. నాకు పది నిమిషాలు పడుతుంది. ఇక పది నిమిషాల తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి చూస్తే ఇప్పుడు మనం చూపించిన విధంగా రైస్ పుల్లలు పుల్లలుగా వస్తుంది. ఇది నాన్ వెజ్లకే కానీ వెజ్లకే కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసినాక మీరే చెప్తారు, నాన్ వెజ్లకే కానీ వెజ్లకే కానీ సూపర్గా ఉంటుంది. మనం తీసుకున్న మసాలా అట్లాగే రైస్ ఇంకొకటి వాటర్ అంతా కరెక్ట్గా సరిపోయి నాకు రైస్ మాత్రం పుల్లలు పుల్లలుగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా అంటే రెసిపీ. ఇంకొక రెసిపీతో మేము ముందుకు వస్తాను. వల్ల మీకు ఈ రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక కామెంట్ చేసి చెప్పండి ఎట్లా ఉంది అని చెప్పేసి. ఇంకొక రెసిపీ తోటి మేము ముందుకు వస్తాను. ఇంకా నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ ఎట్లా ఉంది, ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని రెసిపీస్ అంటే ఎట్లా ఉన్నాయని చెప్పేసి దానికి కామెంట్ చేసి చెప్పండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.